ముప్పై తొమ్మిది నుంచి నలభై ఎనిమిది వరకు ఒక గొప్ప తెలుగు పండితులు పనిచేశారు, దూపాటి వెంకటరమణాచార్యులు. శేషాద్రి రమణ కవుల్లో ఒకరు ఆయన. దూపాటి వెంకటరమణాచార్యులు తొమ్మిది సంవత్సరాలు ఇక్కడ పనిచేసినప్పుడు నారాయణ రెడ్డి గారు వెంకటరమణాచార్యుల శిష్యుడు. గురువులు గొప్ప వాళ్ళవుతే జ్ఞానపీఠాన్ని కూడా సంపాదించుకోగలిగినటువంటి శిష్యులు తయారవుతారు అనడానికి నేను దూపాటిని ఉదాహరణగా తీసుకొని అటువంటి మనిషే ముఖ్యమని అప్పుడే చెప్పాను నేను. ఆ సభలో రాజేందర్ గారు కూడా ఉన్నట్టు తెలుసు నాకు బాగా జ్ఞాపకం. దూపాటి వెంకటరమణాచార్యులు ఏమన్నారంటే, ఆంధ్రుడు ఆంధ్రుడు ఆయన, కానీ తెలంగాణ ఏనాడు విస్మరించదగని మనిషి, చాలా గొప్ప పరిశోధన చేశారు, మూల మూలలకు తిరిగారు, క్షేత్రస్థాయి పరిశోధనలు చేశారు, శాసనాలు సేకరించారు. అదొక పెద్ద విషయం అక్కర్లేదు. ఆయన ఎంత గొప్పవాడు అంటే ఒక మాట అన్నాడు. ఒక మాట ఏమన్నాడంటే, తెలుగువారికి ప్రథమ నివాస స్థానము తెలంగాణనే. తెలుగువారికి ప్రథమ నివాస తెలంగాణ వారు వలస వచ్చిన వారు కారు, తెలుగువారికి ప్రథమ నివాస స్థానము తెలంగాణము అని ఉద్ఘోషించి చెప్పినటువంటి చెప్పినటువంటి ఘంటాపథంగా ముక్తకంఠంతో చెప్పినటువంటి మహానుభావుడు ఆయన దూపాటి వెంకటరమణాచార్యులు. మన దగ్గర తొమ్మిదేళ్ళు పనిచేశారు. వరంగల్లో పనిచేసినప్పుడు కాళోజీ గారికి గురువు, నారాయణ రెడ్డి గారికి గురువు, ముద్దసాని రామరెడ్డికి గురువు, కోవెల సుప్రసన్నాచారికి గురువు, పల్లా దుర్గయ్య గురువు. విన్నారు. అంత పెద్ద గురువులు ఉన్నప్పుడు ఇట్లాంటి శిష్యులు తయారవుతారు. ముఖ్యం ఆ కోవకు సంబంధించినటువంటి గురువు, అందులో అనుమానం లేదు. ఆయన నాకు మిత్రుడని నేను చెప్పడం లేదు. ఆయన శ్వాస అసలు ఎవరికైనా మనలో అందరికీ కూడా, ముఖ్యమనే కాదు మనందరికీ కూడా స్వస్థాన వేష భాషల మీద ప్రేమ ఉంటుంది. స్వస్థాన వేష భాషల మీద అందరికీ ప్రేమ ఉంటుంది, అది సహజం. అంటే మన స్థానం మీద, మనం పుట్టి పెరిగిన ప్రాంతం మీద, భాష మీద, తల్లి మీద, దేశం మీద ఇవి ప్రేమలు ఉంటాయి. కానీ ముత్యంకు అది ఎక్కువగా ఉంటుంది. అంటే ఉదాహరణకు చూడండి, ఆయన తెలంగాణ భాష, తెలుగు భాష, గిరిజన భాష, తెలంగాణ భాషను ప్రేమించాడు, తెలుగు భాషను ప్రేమించాడు, అంతేకాదు గిరిజన భాషల్ని ప్రేమించాడు. ఆ ఆ సెమినార్ పెడుతూ ఏమన్నాడు కదా అంటే, ఒక మాట ఏమన్నాడు కదంటే, తెలుగు భాష వైశిష్ట్యం గురించి చెబుతూ ఏమన్నాడంటే, కేంబ్రిడ్జ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఒక సర్వే చేశారు. ఒక సర్వే చేశారు ఏమనంటే, ఆంగ్ల మాధ్యమం ద్వారా చదువుతున్నటువంటి విద్యార్థులకు భాషాభ్యసన కౌశలాలు ఎక్కువగా ఉన్నాయా, లేక తెలుగు భాష ద్వారా చదువుతున్నటువంటి వాళ్లకు ఎక్కువగా ఉన్నాయా ఈ మేధో కౌశలాలని స్టడీ చేస్తే, ఎవరైతే మాతృభాష ద్వారా చదువుతున్నారో వాళ్ళలో ఈ భాషాభ్యసన కౌశలాలు పుష్కలంగా ఉన్నాయని నిరూపణ జరిగింది. ముత్యం తెలుగు భాషను ప్రేమించాడు, తెలంగాణ భాషను ప్రేమించాడు. ఒక్క మాట అన్నాడు, అది అందులో ముందు మాట రాస్తూ ఏమన్నాడు కదా అంటే, తెలుగు ఆధిపత్య భాషలను నిరసిస్తూ ఒక మాట అన్నాడు, తెలుగు కూడా ఆదివాసీ ఆదివాసీ భాషల మీద ఆధిపత్యం జరుపుతున్నది మంచిది కాదు అన్నాడు. అంటే ఏమిటి, మాతృభాషను ప్రేమిస్తే ప్రేమిస్తూనే మాతృభాష ఎట్టి పరిస్థితుల్లో కూడా గిరిజన భాషల మీద ఆధిపత్యం చెలాయించకూడదు, చెలాయిస్తున్నది అని అన్నాడు. చాలా స్పష్టత ఉంది ఆయన, చాలా అవగాహన ఉంది, చాలా ఎరుక ఉంది ఆయన. అంతేకాకుండా మళ్ళీ ఏం చేశారు కదంటే, ఆ తెలంగాణలో అలభ్య శాసనాలు గ్రంథాలు అని వేశారు. వేస్తున్నప్పుడు ఒక శాసనం గురించి మాట్లాడుతూ ఏమన్నాడు కదంటే, సాహిణి మారణ అనే ఆయన కుమారుడు కుమార రుద్రదేవుడు భాస్కర రామాయణ కర్తల్లో ఒకరు అనేది మనందరికీ తెలుసు. అయితే ఆ సాహిణి మారణ వేసినటువంటి శాసనం మనకి ఇక్కడ దొరికింది, మహబూబ్నగర్లో దొరికింది. దాని గురించి ఈయన కామెంట్ చేస్తూ ఏమంటాడు కదా అంటే, ఎన్ని కొత్త విషయాలు చెప్తాడంటే చెత్త విషయాలు చెప్పడానికి అవసరం లేదు. ఇందాక వినాయక రెడ్డి గారు చెప్పారు, సాధారణంగా ఎంపీలు పిహెచ్డీలు అంటే మాకు బిరుదురాజు రామరాజు గారు గురువు గారు, ఆయన ఏం చెప్పేవారంటే, ఏం లేదు కొన్ని కొటేషన్లు కొన్ని కొటేషన్లు, ఈ తర్వాత ఇందులోంచి కొంత తీసి అందులోంచి కొంత తీసి తీసి రాస్తారు, అట్లా చేయకూడదు అన్నారు. అందుకని ఈయన కొత్త ప్రతిపాదన ఏం చేశారు కదా అంటే, ఆ శాసనంలో అందులో రెడ్డి కుల ప్రస్తావన వచ్చింది. రెడ్డి కుల ప్రస్తావన వచ్చింది. మొట్టమొదటిసారిగా కుల అస్తిత్వాన్ని గురించి చెప్పినటువంటి శాసనం ఇదే అని ఆయన అధికారికంగా చెప్పాడు. ముత్యం ఆయన చూపు, ఆయన చూపు మామూలు చూపు కాదు, మామూలు చూపు కాదు. అట్లే అక్కడ ఇంకొక శాసనం గురించి చెప్తే ఏమంటాడు కదా అంటే, మన ఇక్కడ ఏదో వెంకటాయపల్లి గంగాధర శాసనం, గంగాధర గురించి శాసనం గురించి మాట్లాడితే ఏమంటాడు కదా అంటే, ఆయన ఏమంటాడంటే, అందులో చతుర్వేద పండితులకు చతుర్వేదాలు అభ్యసనం చేసినటువంటి, అధ్యయనం చేసినటువంటి, రక్తమాంస మజ్జాగతం చేసుకున్నటువంటి ఆ పండితులు పండితులకు దానాలు చేసిన విషయం ఉంది. అందులో దాన్ని కామెంట్ ఎట్లా చేస్తారు కదంటే, తెలంగాణలో చతుర్వేదాలన్నీ కూడా క్షుణ్ణంగా, కూలంకషంగా, సర్వంగా, సర్వాంగీనంగా, సమగ్రంగా అధ్యయనం చేసినటువంటి పండితులు తెలంగాణలో ఉన్నారు అనే శాసనం చెప్తున్నది అని చెప్తారు. అది కాకుండా మళ్ళీ ఏం చెప్తాడు కదా అంటే, ఇంకొక దగ్గర హేమాద్రి అనేటువంటి ఒక వైద్య పరిజ్ఞానం కలిగినటువంటి పండితులు చరకుని కన్నా ముందు, సుశ్రుతుని కన్నా ముందు కూడా వైద్యశాస్త్ర గ్రంథాలు హేమాద్రి తెలంగాణలో రాశాడు అని చెప్తాడు. ఉత్తగా చెప్పడు, ఉద్వేగంతో చెప్పడు, భావోద్వేగానికి లోనే చెప్పడు. పరిశోధన విషయాలు ఎట్లా ఉంటాయి కదా అంటే సత్యాన్ని బేస్ చేసుకుని ఉంటాయి, ఆధారాలన్నీ చూపాలి. అట్లా అనేక విషయాలు ఆయన మనకు ఈ అలభ్య శాసనాలు గ్రంథాల్లో తెలంగాణలో ఉన్నటువంటి వాటిలో మరి చెప్తాడు. అందరితో రాయించాడు, అందరితో రాయించాడు. తర్వాత తెలంగాణ శాస్త్రాలు నిజామాబాద్ జిల్లా సామెతలు వేశారు. ఎంత ప్రేమ ఉంటే చేస్తారండి తెలంగాణ శాస్త్రాలు సామెతలు చేశాడు. దానికి ముందు మాట రాస్తూ ఎంత బాధపడతాడు కదా అంటే, భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకొని చైనా భారతదేశంలో విలసిల్లినటువంటి బౌద్ధాన్ని భారతదేశంలో చాలా ముందు ఋగ్వేద ప్రీ ఋగ్వేద కాలానికన్నా ముందు ఉన్నటువంటి ఒక ఒక డెమోక్రటిక్ హిందూ ధర్మాన్ని ఆధార డెమోక్రటిక్ హిందూ ధర్మం, నేను కాన్షియస్గా మాట్లాడుతున్నాను, ఇప్పటి హిందూ ధర్మం కాదు, ఒక డెమోక్రటిక్ హిందూ ధర్మాన్ని బౌద్ధ ధర్మాన్ని బేస్ చేసుకుని చైనా వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటున్నారు భారతదేశాన్ని. కానీ కానీ మన దగ్గర ఎప్పుడైతే విశ్రాంత వర్గ సాహిత్యం వచ్చిందో వాళ్ళు అక్కడ కన్ఫ్యూషియస్ సామెతలను సేకరించి మాట్లాడుకుంటున్నారు. ఎప్పుడైతే విశ్రాంత వర్గ సాహిత్యం వచ్చిందో, ఎప్పుడైతే కడుపులో చల్ల కదలని సాహిత్యం కదలని సాహిత్యం వచ్చింది, ఎప్పుడైతే శిష్టవర్గాల సాహిత్యం, అది సాహిత్యమే, నేను కాదనను, నేను దానికి వ్యతిరేకం కాదు, కానీ ప్రజా సాహిత్యాన్ని చిన్న చూపు చూశారనేటువంటి బాధతో చెప్తాడు తెలంగాణ శాస్త్రంలో. అవును, గత జల సేతు బంధనం అంటేనేమో మనకు చాలా గొప్పగా అనిపిస్తున్నది, కానీ మన పల్లెటూళ్ళలో ఏం చెప్తారు కదంటే, వాడు నీళ్లు పోయినాక రాళ్ళేస్తాడు రా అంటాడు, నీళ్లు పోయినాక రాళ్ళేస్తాడు రా అంటాడు. గత జల సేతు బంధనం అవసరమేమున్నది, వాడు నీళ్లు పోయినాక రాళ్ళేస్తాడు రా అంటాడు. అంటే కట్ట అయిపోయిన తర్వాత రాళ్ళేస్తాడు. ఇట్లా మనం లక్షలు చెప్పుకోవచ్చు. ఇట్లా ప్రజా సాహిత్యాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన ఆ శాస్త్రాల్లో చెప్తారు. చాలా విషయాలు ఉన్నాయి కానీ మనకు తర్వాత ఉత్తర తెలంగాణ పల్లె సంస్కృతి గురించి చెప్తూ ఒక మాటను ఆయన కాయినేజ్ చేశారు. ఫోక్, మనం మన అందరిని ఏమంటున్నారు కదంటే ఫోకులు, ఫోక్ లిటరేచర్, ఫోక్ జానపద సాహిత్యం అంటారు. ఆయన ఏమో ఎంత హృదయానికి ఆయన గాయం కలిగి ఉంటుందంటే, ఆయన గాయం కలిగి ఉంటుందంటే ఇది కావాలనే వాడుకున్నారు పండితులు. ఫోక్ అంటే జానపదులు ఏమీ తెలియని వాళ్ళని కావాలని అంటున్నారు. ఇక్కడి నుంచి జానపద సాహిత్యం అని పిలవకూడదు, పల్లె సంస్కృతి అని పిలవాలి, పల్లె సంస్కృతి అని పిలవాలి, తల్లి సంస్కృతి అని పిలవాలి. అందుకే ఆ పుస్తకం పేరు ఏం చెప్పాడు చూడండి, ఉత్తర తెలంగాణ జానపద సాహిత్యం అని పేరు పెట్టారు. ఆచరణవాది, ముఖ్యం ఆచరణవాది, పల్లె తెలంగాణ, ఉత్తర తెలంగాణ పల్లె సంస్కృతి అన్నారు. అట్లా చేశారు. ఇక శ్రీకాకుళాన్ని ఎంతగా ప్రేమించాడు, తెలంగాణ ఎంత ఎంత ప్రేమి శ్రీకాకుళం ఉద్యమాన్ని ప్రేమిస్తున్నప్పుడు కూడా ఒక చిత్రమైన ఒక మాట మాట్లాడాడు. ఏమన్నారు కదా అంటే, ఉద్యమానికి పోరాటానికి తేడా తెలియకుండా మాట్లాడుతున్నారు మన పెద్ద మనుషులు అన్నారు. ఉద్యమం ఆయన చెప్పేదాకా ఈ పెద్ద మనిషికి కూడా తెలియదు ఉన్నారు. ఉద్యమానికి పోరాటానికి తేడా తెలియట్లేదన్నారు. ఉద్యమం విస్తృతార్థంలో ఉంటుంది, పోరాటం అందులో భాగం. ఉద్యమం విస్తృతార్థంలో ఉంటుంది, ప్రారంభం నుంచి ఉంటుంది, పోరాటం దాని పరాకాష్ఠ అని చెప్పారు. ఉద్యమం యొక్క పరాకాష్ఠ పోరాటం. ఇట్లా పదాలను వివరించే తీరు విస్తృతమైనటువంటి లోతైనటువంటి చూపుతో విస్తరించే తీరు చాలా గొప్పగా ఉంటుంది. బాచనపల్లి వాళ్ళ ఊరి గురించి రాస్తున్నారు, చాలా చిన్న పుస్తకం. ఎంత బాగా చెప్పాడంటే, ఈ బాచన ఎవరు అని ప్రశ్నించుకున్నారు. బాచన ఎవరు? ఈయన వేముగల్లు మండలంలో ఉన్నాడు. వేముగల్లు మండలం అంటే భీమగలి వాడు. అయితే మన కొరవ గోపరాజు సింహాసన ద్వారకృష్ణ రాసిన కొరవ గోపరాజు భీమగల్లు వాడు. నిజానికి ఆయన గడియారం రామకృష్ణ శర్మ ఏమన్నాడు కదా అంటే, ఇది ఎక్కడో ఆంధ్రాలో ఉన్న భీమగల్ కాదు, కరీంనగర్లోనూ వరంగల్లోనూ ఉంటుందని చెప్పాడు. తర్వాత హనుమాన భూమి గారు ఏం చేశారు కదంటే, లేదు అదే భీమగల్ ఈ భీమగల్ అని చెప్పేసి రుజువు చేశారు ఆ భీమగల్. మన ముత్యం అంతకన్నా ముందుకు పెడతాడు. గడియారం దగ్గర నుంచి అనుమానాల దాకా పోయి ఏ అనుమానాలు లేకుండా, అనుమాత్రం కూడా అనుమానాలు లేకుండా ముందుకు వెళ్ళాడు.